రాజకీయాల్లో ప్రత్యర్థులపైన పై చేయి సాధించాలంటే దానికి సంబంధించి ఎత్తుగడలు ఉండాలి. ప్రత్యర్థులపై మనం పై చేయి సాధించాలంటే ఖచ్చితంగా వాళ్ళ బలహీనతలు తెలుసుకోవాలి, వాళ్ళ ఎత్తుగడలు ముందుగానే తెలుసుకుని ఉండాలి. అందువల్ల దా దానివల్ల ఏంటంటే ఆ ఎత్తుగడలను కౌంటర్ చేయడానికి వీలవుతుంది. సో ఇప్పుడు ఇక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న పని కూడా అదే. రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే బీజేపీ brs పార్టీలు బీసీల రిజర్వేషన్స్ వ్యవహారంలో వాళ్ళు అనుకూలంగా ఉండే అవకాశం లేదని ముందే పసిగట్టిన రేవంత్ రెడ్డి దాన్ని ఇప్పుడు ఒక లైన్కి తీసుకొచ్చాడు. అంటే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ మేము కల్పిస్తున్నాము, దీనికి సంబంధించి అసెంబ్లీలో కూడా బిల్లులు ఆమోదమైన విషయం మనకు తెలుసు. అండ్ ఎల్లుండి అంటే జూలై ట్వంటీ ఫోర్త్న ఢిల్లీలో ఇండియా కూటమి అంటే కాంగ్రెస్ సహా ఇప్పుడు ఎన్డీఏ వర్సెస్ ఇండియా కూటమి మనకు తెలుసు. సో బీజేపీ ఏతర పక్షాల కూటమి ఏదైతే ఉందో అంటే కాంగ్రెస్ సారథ్యంలోని ఇండియా కూటమికి సంబంధించిన ఎంపీలందరికీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాడు. అంటే తెలంగాణలో కులగణన ఎట్లా జరిగింది, బీసీలకు సంబంధించిన లెక్కలు ఎట్లా తేలాయి, బీసీలకు సంబంధించి ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ జనాభా ఉన్నట్టు ఈ కులగణనలో తేలింది అనే సంగతి మనందరికీ తెలుసు. సో ఈ కులగణన బీసీ రిజర్వేషన్స్ అంటే forty two percent B C reservations జరగాలి అంటే పార్లమెంటులో బిల్లు ఆమోదం జరగాలి కావాలి. పార్లమెంట్లో బిల్లు ఆమోదం కావాలి అంటే నైన్త్ షెడ్యూల్లో చేర్చాలి. సో ఈ నైన్త్ షెడ్యూల్లో చేర్చడానికి సంబంధించి రకరకాల అభిప్రాయాలు లేకుంటే ఇంకా భిన్నమైన అభిప్రాయాలు ఏవో వ్యక్తమవుతున్నాయి. సో వాటన్నింటిని పక్కన పెడదాం. ఆయన పొలిటికల్ గేమ్ ఆడుతున్నాడు. పొలిటికల్ పార్టీలో ఉన్న నాయకులు ఎవరైనా కూడా పొలిటికల్ గేమే ఆడాలి, ఇంకో రకమైన గేమ్ ఆడడానికి లేదు. సో ఈ పొలిటికల్ గేమ్లో రేవంత్ రెడ్డి ఇప్పటిదాకా సక్సెస్ అవుతున్నట్టే లెక్క. నాకున్న అంచనా ప్రకారం ఈ పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది నెలల్లో రేవంత్ రెడ్డిదే అప్పర్ హ్యాండ్ ఎందుకు అవుతోంది అంటే brs బీజేపీని ఆయన చాలా సులభంగా ఇరుకున పెట్టేస్తున్నాడు. ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సంగతే తీసుకుందాం. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సంబంధించి ఈ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ నేను తీసుకున్న నిర్ణయం కావచ్చు, బిల్లులు ఆమోదించిన విషయం కావచ్చు, వీటన్నిటికి సంబంధించి ఒక ముసాయిదాను రాష్ట్ర గవర్నర్కు ప్రభుత్వం పంపింది. రాష్ట్ర గవర్నర్ దగ్గర అది పెండింగ్లో ఉంది. రాష్ట్ర గవర్నర్ ఆమోద ముద్ర వేస్తే ఆర్డినెన్స్ జారీ అవుతుంది. అయితే ఇక ఈలోగా నేను చెప్పినట్టు ఇండియా కూటమి ఎంపీలకు కూడా ఆయన ప్రజెంటేషన్ ఇచ్చే అవకాశం ఉంది. సో ఇండియా కూటమి ఎంపీలకు ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత సహజంగానే రేవంత్ రెడ్డి హీరోగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇంత ప్రోయాక్టివ్ లీడర్ బహుశా మరొకరు లేరనే అభిప్రాయం కూడా కాంగ్రెస్ పార్టీలో వ్యక్తమయ్యే అవకాశాలు ఉంటాయి. ఇండియా కూటమి ఎంపీలు కూడా రేవంత్ రెడ్డిని ప్రశంసించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మిగతా రాష్ట్రాల్లో అంటే బీహార్ అండ్ కర్ణాటక రెండు చోట్ల కులగణన జరిగింది. జరిగినప్పటికీ కూడా తెలంగాణ మోడల్ ఇది ఒక ఆదర్శంగా తీసుకోవాలి. అంటే ఇక్కడ ఏ రకంగా కులగణన జరిగింది, బీసీల లెక్కింపు ఎట్లా జరిగింది అనే దానికి సంబంధించి సైంటిఫిక్గా మొత్తం డేటాతో పాటుగా ఢిల్లీకి రేవంత్ రెడ్డి వెళ్తున్నాడు. సో ఈ వీడియోలో నేను ముందే చెప్పినట్టుగా ప్రత్యర్థులపైన పై చేయి సాధించడం అంటే ఇదే. ఇక్కడ ఇప్పుడు బీజేపీ brs పార్టీలు ఏం చేస్తున్నాయంటే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ అమలు చేయాలంటే కంపల్సరీ చట్టబద్ధత కావాల్సిందే. అంటే చట్టబద్ధత అంటే నైన్త్ రాజ్యాంగంలో నైన్త్ నైన్త్ షెడ్యూల్లో చేర్చాలి, పార్లమెంట్లో బిల్లు ఆమోదం కావాలి. సో ఇది లెంగ్తీ ప్రాసెస్ అనే సంగతి brs బీజేపీ కూడా తెలుసు, కాంగ్రెస్ పార్టీ కూడా తెలుసు. అందువలన ఇప్పుడు ప్రధానమంత్రి మోడీ అపాయింట్మెంట్ను కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరుతున్నారు. ఆయన ఈ మేరకు ప్రధానమంత్రి కార్యాలయానికి మెసేజ్ కూడా పంపించాడు, మాకు అపాయింట్మెంట్ ఇవ్వండి, మేము బీసీ రిజర్వేషన్ సంబంధించిన ఇష్యూలో మేము మాట్లాడాలని ఆయన పిఎంఓకు లెటర్ రాశారు. ఆ తర్వాత రాహుల్ గాంధీతో కూడా ఆయన మాట్లాడుతున్నాడు. సో రాహుల్ గాంధీని కలుపుకొని రాహుల్ రాహుల్ గాంధీతో కలిసి మరికొంతమంది ఎంపీల బృందంతో ప్రధానమంత్రి మోడీని కలిసి మొత్తంగా ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ అమలు చేయడానికి సంబంధించిన ఒక ప్రాసెస్ను కొలిక్కి తీసుకురావడానికి రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నాడు. అండ్ ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ కనుక చేస్తే సుప్రీంకోర్టు ఇచ్చిన గతంలో ఇచ్చిన డైరెక్షన్ ప్రకారం, తీర్పు ప్రకారం ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ క్రాస్ కావడానికి వీల్లేదు రిజర్వేషన్స్. సో ఇక్కడ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ అమలు చేస్తే ఇది ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ క్రాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కనుక దీని అమలుకు సంబంధించిన సాధ్యాసాధ్యాల పైన కూడా న్యాయపరమైన సలహాలు, దానికి సంబంధించిన కసరత్తు ఇదంతా కూడా భారీగా చేస్తున్నారు ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సో ఇక్కడ brs బీజేపీ రెండు కూడా డిఫెన్స్లో పడిపోతున్నాయి. ఎందుకు డిఫెన్స్లో పడిపోతున్నాయని చెప్తున్నానంటే వాళ్ళు ఎంతసేపు రాజ్యాంగపరమైన చట్టబద్ధత లభిస్తే తప్ప మేము ఈ ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్కు మద్దతు ఇవ్వము అనే మాట్లాడుతున్నారు. కానీ రాజకీయ పార్టీగా తమ విధానం ఏంటో తెలియజేయట్లేదు. రాజకీయ పార్టీగా బీఆర్ఎస్కు ఒక రాజకీయ విధానం ఉంటుంది, అంటే పాలసీ ఉంటుంది, పొలిటికల్ పాలసీ. అండ్ అట్లనే బీజేపీ కూడా ఒక పాలసీ ఉండాలి. So whether forty two percent reservations ఇవ్వాలా వద్దా అంటే, ఇవ్వడం అంటే ఇప్పుడు స్థానిక సంస్థల రిజర్వేషన్ సంబంధించి మాట్లాడుతున్నాం మనం. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కనుక ఇది అమల్లోకి వస్తే ఆ తర్వాత విద్య ఉద్యోగ రంగాల్లో కూడా ఉపాధి అవకాశాల్లో కూడా ఫార్టీ టూ పర్సెంట్ కంపల్సరీగా బీసీలకు రిజర్వేషన్స్ ఇవ్వవలసిన పరిస్థితులు నెలకొంటాయి. సో ఇక్కడ బీజేపీ brs ఏం చేస్తున్నాయి? రాజ్యాంగంలో సవరణ జరగాలి, పార్లమెంటు బిల్లు ఆమోదం జరగాలి, ఆ తర్వాత మాత్రమే ఒప్పుకుంటామంటున్నారు తప్ప రాజకీయ పార్టీగా అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కానీ వాళ్ళు చాలా క్లియర్ కట్గా కేటగిరికల్గా చెప్పింది ఏమిటి? ఒకవేళ స్థానిక సంస్థల ఎన్నికల లోపు అంటే సెప్టెంబర్లో లోపు, సెప్టెంబర్ చివరి లోపు ఎన్నికలు పూర్తి చేయాలి according to high court judgement. So September చివరి లోపు ఎన్నికలు జరపాలి అంటే ఈలోగా ఈ ప్రాసెస్ పూర్తి కావాలి. సో ఈ టైం బౌండ్ ప్రకారం ప్రాసెస్ పూర్తవుతుందా లేదా అనేది ఒక సందేహం ఉంది. అదే సమయంలో రేవంత్ రెడ్డి చెప్పిన మాట ఏంటంటే, మేము రాజకీయ పార్టీ పరంగా అంటే కాంగ్రెస్ పార్టీ పరంగా మేము ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తాం. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక వంద ఎంపీటీస్ ఉన్నాయనుకుందాం, అందులో నలభై రెండు మంది బీసీలకు ఇచ్చే ఏర్పాట్లు మేము చేస్తామని ఆయన ఆయన అనౌన్స్ చేశాడు ఎవరు? రేవంత్ రెడ్డి. కానీ బీజేపీ brs రెండు పార్టీలు మాత్రం దానికి సిద్ధంగా లేవు. అంటే రా మా పార్టీ పరంగా మేము నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తాము, ఆ స్థానాలు కేటాయిస్తామని వాళ్ళు చెప్పలేకపోతున్నారు. దానికి చాలా కారణాలు ఉండొచ్చు. అంటే అగ్రవర్ణాల అంటే అగ్రకులాలకు సంబంధించిన ఒత్తిళ్ళనండి, లేకపోతే ఇంకొకటనండి, ఇంకొకటి వాట్ఎవర్. ఇది ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తున్నది కూడా సాహసోపేతమైన వ్యవహారమే, అంత సులభమేమి కాదు. నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థల ఎన్నికల్లో కనుక అమలు చేయగలిగితే అంతకంటే ఇంకొక రకమైన సక్సెస్ వ్యవహారం లేదు ఇది సామాజికంగా. ఎందుకంటే మొత్తంగా అసలు తెలంగాణ రాజకీయ ముఖ చిత్రమే మారిపోయే అవకాశం ఉంది. మనకు రాజ్యాంగంలో అంటే ఇప్పటి వరకు ఉన్న ఈ రిజర్వేషన్స్ ప్రాసెస్లో ఏంటంటే ఎస్సీ ఎస్టీలకు పక్కాగా రిజర్వేషన్స్ ఉన్నాయి, అన్ని చోట్ల ఉన్నాయి, కింద నుంచి పైదాకా పార్లమెంటు ఎన్నికల వరకు కూడా ఎస్సీ ఎస్టీలకు పక్కాగా ఉన్నాయి. బీసీలకు రిజర్వేషన్స్ లేవు. గతంలో బీసీలకు thirty nine percent reservations local body selections ఉంటే kcr హయాంలో kcr చేసిన పని ఏంటంటే దాన్ని ట్వంటీ త్రీకి తగ్గించాడు. ఓకే, సో ట్వంటీ త్రీకి తగ్గించిన విషయాన్ని కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రస్తావిస్తుంది. సో కనుక అక్కడ మళ్ళీ kcr డిఫెన్స్లో పడవేయడానికి రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నాడు. సో నేను ఓవరాల్గా చెప్పదలుచుకుంది ఏంటంటే బీసీ రిజర్వేషన్స్ అనే వ్యవహారం కనుక ఇది విజయవంతం అయితే, బీసీ రిజర్వేషన్స్ను అమలు చేయగలిగితే ఖచ్చితంగా తెలంగాణ తెలంగాణ రాజకీయాల్లో రేవంత్ రెడ్డి హీరో అయ్యే అవకాశం ఉంది, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే brs బీజేపీ ఈ రెండు ఈ రెండు పార్టీలను కూడా ఆయన దోషులుగా ప్రజల ముందు నిలబెట్టే అవకాశం ఉంది. అంటే బీసీలకు వ్యతిరేకులనే ముద్ర వేసే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే నేను ఇంతకుముందు చెప్పినట్టు రాజకీయ ముఖ చిత్రమే మారిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే బీసీల్లో ఎక్కువ మంది నాయకులు కింది నుంచి అంటే గ్రామ స్థాయి నుంచి కూడా మీకు లీడర్షిప్లో అంటే నాయకత్వ స్థాయిలో వీళ్ళందరూ కూడా కింది స్థాయి ప్రజాప్రతినిధులలో ఎక్కువ మంది బీసీలు వచ్చారనుకుందాం. సహజంగానే అగ్ర కులాలకు సంబంధించిన డామినెన్స్ అంటాం కదా, డామినేషన్ తగ్గే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఇది మల్టిపుల్ వ్యవహారంగా మనకు కనబడుతోంది. అంటే కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కూడా అవుట్రైట్గా రేవంత్ రెడ్డికి మద్దతు ఇవ్వడం కానీ, అట్లాగే బీసీ రిజర్వేషన్కు తాము కట్టుబడి ఉన్నట్టుగా గతంలోనే ఎన్నికల సందర్భంగా కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ ప్రకటించడం కానీ, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైన అంశాలు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బీసీల పక్షాన నిలబడినట్లుగా ఒక ప్రొజెక్షన్ ఇవ్వడానికి ఇదంతా పనికొస్తుంది, ఈ ప్రాసెస్ అంతా పనికొస్తుంది. అండ్ ఢిల్లీలో ఇండియా కూటమి ఎంపీలకు ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత ఇది నేషనల్ లెవెల్లో కూడా ఒక ఇష్యూగా మారే అవకాశం ఉంది. Thank you very much.